Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించే మంచి veg recipe aloo kurma. Aloo kurma bagara rice, pulao, biryani దేంట్లో తిన్నా చాలా బాగుంటుందండి. ప్యూర్ వెజ్ ఇది, చాలా బాగుంటుంది. నా స్టైల్లో ఒకసారి చేసుకొని తినండి. లేట్ చేయకుండా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. ఆలు కుర్మాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేయండి. టూ ఆలు తీసుకున్నాను, టూ టమాటాస్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పెరుగు ఒక కప్పు, కర్డ్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఆనియన్స్, ఆయిల్, గరం మసాలా, స్పైసెస్ అండి, పౌడర్ కూడా తీసుకున్నాను కొద్దిగా, సాల్ట్. ఒకసారి ఇంగ్రీడియంట్స్ మొత్తం చూసేయండి. ఎండు కొబ్బరి తీసుకున్నాను చిన్నది. దీన్ని మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని కూడా కుర్మాలో వేసేసుకుందాం. ఎండు కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి వాటర్ వేసుకొని. ఇది కూడా మనం కుర్మాలో యూజ్ చేసుకుందాం. రెండు ఆలు ఆలు తీసుకున్నా కదండి, ఇలా ఉడికించి పెట్టుకోవాలి. ఆలు కుర్మాకి ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఆలు కుర్మాకి రెడీ చేసుకుందాం. టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. టూ ఆలుకి టూ టమాటా తీసుకున్నాను నేను. బాయిల్ చేసి పెట్టుకున్న టూ ఆలుని కట్ చేసుకుంటున్నాను నేను. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. Aloo Kurma కోసం కడాయి పెట్టుకున్నాను నేను. ఇది పల్లి ఆయిల్ అండి. ఆయిల్ వేసాను కదా. ఆనియన్స్ ఇవి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి వేసుకున్నాం. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాము. టమోటా, కొత్తిమీర అన్నీ వన్ బై వన్ వేసేసుకున్నాం. ఈ టమోటా బాగా మెత్తబడాలండి. మనకి కుర్మా గ్రేవీ లాగా రావాలి కదా, ఇవన్నీ బాగా మెత్తబడాలి. వాటర్ వేసుకోకుండా ఆయిల్లోనే మెత్తబడేటట్లు చూసుకోండి. టమోటాలు బాగా మెత్తబడ్డాయండి. ఇదిగో ఇలా మెత్తబడ్డాక ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, జీరా పౌడర్ అన్నీ కొంచెం కొంచెం బాగా కలిపేసుకున్నాక కర్డ్ వేసుకుందాం. ఒక కప్పు కర్డ్.
కర్డ్ వేసుకొని బాగా కలుపుకున్నాక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఆలు ఆలు కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నాం కదా టూ ఆలు. ఆల్రెడీ ఆలు మనం బాయిల్ చేసి పెట్టుకున్నవే, ఉడికించి పెట్టుకున్నాం కదా. ఇలా ఇప్పుడు వాటర్ బాగా వాటర్లో ఆలు బాగా ఉడికేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఈ ఎండు కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని కూడా వాటర్తో కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కూడా ఇందులో వేసేస్తున్నా. అన్నీ కలిపి ఉడికించేసుకుంటే సరిపోతుంది. సరిపోయిందండి. ఇప్పుడు మనం దించేసుకుందాము. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎందుకంటే మరీ ఎక్కువ చిక్కబడేంత వరకు ఉన్నామనుకోండి పూర్తిగా గట్టిగా అయిపోతుంది అన్నమాట పూర్తిగా. అందుకని ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, మనకు గ్రేవీ లాగా వస్తుంది. Aloo Kurma రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మరీ ఎక్కువసేపు ఉన్నామనుకోండి పూర్తిగా చిక్కబడేంత వరకు ఉండకూడదు. కొంచెం గ్రేవీ లాగే కావాలనుకుంటే ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. ఎందుకంటే ఆల్రెడీ మనము ఆలూని మనం బాయిల్ చేసిన ఆయిలే కాబట్టి ఉడికిపోయింది బాగా. సో మనకు గ్రేవీ లాగా వస్తుంది. ఆపేసుకుంటున్నాను నేను, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదండి Aloo Kurma, మంచి రెసిపీ చూపించాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. Thank you all.